ఇంట్లో ఉత్తర దిక్కులో పచ్చకర్పూరం పెడితే దానివల్ల కుబేరుడి విశేషమైన అనుగ్రహము, ధనలక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుంది. అసలు ఎవరైనా సరే పచ్చకర్పూరం కొద్దిగా తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీస్తే కూడా ఏదో ఒక విధంగా ఆదాయం పెరుగుతుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. అయితే దీన్ని ఇంటి ముందు వేలాడదీయటం వీలు కాకపోతే మీ ఇంట్లో పూజ గదిలోనే ఒక పసుపు రంగు వస్త్రంలో కొద్దిగా పచ్చకర్పూరము లేదా కొన్ని పచ్చకర్పూరం బిళ్ళలుంచి మూటగట్టి ఆ మూటను పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోండి. దానివల్ల కూడా విశేషంగా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావచ్చు. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక పేపర్ తీసుకొని దానిలో కొద్దిగా పచ్చకర్పూరం ఉంచి ఆ పేపర్ మడిచి దగ్గర పెట్టుకొని వెళ్ళండి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. పచ్చకర్పూరం బిళ్ళలైనా సరే కొన్ని ఒక పేపర్లో ఉంచి పొట్లం కట్టి ఆ పొట్లం పర్సులో ఉంచుకొని వెళ్ళండి. మీకు ధనపరంగా కలిసి వస్తుంది, వృత్తిపరంగా.